హలో అండి, నమస్తే. Welcome to me Swarnavedika. So ఈ రోజు అయితే వన్ మోర్ బ్యూటిఫుల్ ఎపిసోడ్ మీ ముందుకైతే వచ్చాను. So latest and trendy Chandbali earring collections అండి. అది కూడా ఆర్ఎస్ బ్రదర్స్ నుండి అయితే షేర్ చేస్తున్నాను. మీకు స్క్రీన్ పైన అడ్రస్ విత్ కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ రోజు ఎపిసోడ్ లో మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో అయితే ప్రైస్ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీడియో కదండి, ఒక 8 మినిట్స్ 9 మినిట్స్ వీడియోని నేను కవర్ చేయగలను. అదే స్టోర్ విజిట్ చేశారనుకోండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఈ మోడల్స్ అన్ని కూడా ఈ రోజు ఎపిసోడ్ లో అయితే నేను కవర్ చేస్తానండి. ఇందులో మీకు పర్ల్ కాంబినేషన్ కావాలి అనుకున్నా, స్టోన్ ప్యాటర్న్ ఎక్కువగా హైలైట్ చేస్తూ చూస్తున్నారు అనుకున్నా, చాంద్బాల్ని విత్ జుమ్కా మోడల్ చూస్తున్నారు అనుకున్నా, వాటిలో కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ ఈ మోడల్ వచ్చేసరికి బాల్ కాన్సెప్ట్ లో అయితే డిజైన్ చేశారండి. ఇందులో మీకు లైట్ వెయిట్ నుండి హెవీ వెయిట్ వరకు కూడా కలెక్షన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరైనా బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నారు చాంద్బాలీలో, లేదు మీ దగ్గర ఉన్న జ్యువెలరీకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా వీటిలో కూడా పిక్ చేసుకోవచ్చండి. ఈ కలెక్షన్స్ అన్ని కూడా బ్రైడల్ జ్యువెలరీకి చాలా బాగుంటాయి. అండ్ ఈవెన్ హారాలకి కూడా పర్ఫెక్ట్ గా అయితే మ్యాచ్ అవుతాయి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిన ఐటమ్ ఎయిదర్ మీరు స్టోర్ విజిట్ అయినా చేసి పర్చేస్ చేసుకోవచ్చు, ఈవెన్ స్క్రీన్ పైన ప్రొవైడ్ చేసిన నెంబర్ని కూడా కాంటాక్ట్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ అయితే ఇప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేద్దాం.
సో కలెక్షన్స్లోకి వెళ్ళే ముందు ఒకసారి RS Brothers KPHB branch shop view కూడా షేర్ చేస్తున్నానండి. అండ్ స్క్రీన్ పైన కూడా మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడ కేపీహెచ్బి బ్రాంచ్ నుండి మనం రీసెంట్గా లైట్ వెయిట్లో నెక్లెస్ కలెక్షన్స్, అలానే నల్లపూసల కలెక్షన్స్ కూడా పోస్ట్ చేశామండి. సో మీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఒక్కసారి రీసెంట్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని మీరు స్టోర్ విజిట్ అయితే చేయండి. అండ్ స్పెషల్లీ ఈరోజు ఎపిసోడ్లో అయితే మీకు చాంద్బాలి స్టైల్లో ఇయరింగ్ కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిన ఐటమ్ని మీరు వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయండి. కొంచెం హెవీ ప్యాటర్న్లో స్టోన్ మోడల్లో కావాలి అనుకుంటే వాటిల్లో కూడా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఈ మోడల్ వచ్చేసరికి మీకు మల్టీ స్టోన్ లుక్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. Stud pattern 10.720 grams అండి gold weight, 13.230 grams gross weight అయితే పడుతుంది. So one more variety, in case ఎవరైనా బిలో 10 గ్రామ్స్లో చాంద్బాలి ఇయరింగ్ కలెక్షన్స్, అది కూడా వైట్ స్టోన్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే మాత్రం ఈ ప్యాటర్న్ అయితే పిక్ చేసుకోండి. చాలా హెవీ అపీరియన్స్ అయితే కనిపిస్తుందండి, విత్ బీడ్స్ కాంబినేషన్ కూడా వస్తుంది. చాంద్బాలిలోనే లైట్గా జుమ్కా హ్యాంగింగ్ స్టైల్లో చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ అండి. నక్షి ప్యాటర్న్లో అమ్మవారి కాంబినేషన్లో అయితే డిజైన్ చేశారు. 14.320 గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్, బట్ చాలా బాగున్నాయండి. అందులోని ఇన్ కేస్ వితౌట్ అమ్మవారు చూస్తున్నారు అనుకుంటే సేమ్ మోడల్లో వితౌట్ అమ్మవారు కూడా ఉందండి. కిందనంతా కూడా మీకు ముత్యాల హ్యాంగింగ్ మల్టీ స్టోన్ అయితే యూజ్ చేశారు. 13.635 గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్, గ్రాస్ వెయిట్ అయితే 15.555 పడుతుంది. సో వన్ మోర్ వెరైటీ అండి. చాంద్బాలిలోనే మీకు పికాక్ ప్యాటర్న్లో స్టడ్ డీటెయిలింగ్ ఇస్తూ రూబీస్ విత్ ఎమరాల్డ్స్ కూడా ఇంక్లూడ్ చేస్తూ మిడిల్లో డబల్ పికాక్ అయితే యూస్ చేశారండి.
సో వన్ మోర్ వెరైటీ అండి. సో మల్టీ స్టోన్స్ అనేవి బాగా హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన మోడల్. పర్ల్స్ అనేవి అటాచ్ అయ్యి అయితే వస్తాయండి. 10.920 గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే 14.558 గ్రామ్స్ అయితే పడుతుంది. సో వన్ మోర్ వెరైటీ అండి. ఇన్ కేస్ మీ దగ్గర ఏమైనా రూబీస్ కానీ ఎమరాల్డ్స్ కానీ జ్యువెలరీ కాంబినేషన్స్ ఉన్నాయి అనుకుంటే పేరప్ చేసుకోవచ్చు. లాంగ్ హారాలకి కూడా మ్యాచ్ అవుతాయి, నెక్లెసెస్కి కూడా మ్యాచ్ అవుతాయి. సో వన్ మోర్ వెరైటీ అండి. 9.665 గ్రామ్స్లో అయితే డిజైన్ చేసిన మోడల్ అండి. పికాక్ కాన్సెప్ట్లో వస్తుంది. రెడ్ కలర్ బీడ్స్తో పాటు మువ్వలు అండ్ ముత్యాల కాంబినేషన్ కూడా ఇచ్చారండి. ఓన్లీ మువ్వల కాన్సెప్ట్లో కావాలి అనుకుంటే ప్లెయిన్ గోల్డెన్ బాల్స్ కాంబినేషన్ అయితే డిజైన్ చేశారు. 9.917 గ్రామ్స్ అండి gold weight. Cut work style designing అయితే వస్తుంది. Drop style pattern stud detailing ఇచ్చారు. అమ్మవారి కాన్సెప్ట్లో 3D స్టైల్లో డిజైన్ చేసిన ఇయర్ రింగ్స్ అండి. 19.037 grams gold weight పడుతుంది. 22.615 grams gross weight అయితే పడుతుంది. సో వన్ మోర్ వెరైటీ అండి. స్టోన్ ప్యాటర్న్ మనకి ముత్యాలు with small size beads combination without god motif and stone pattern అయితే డిజైన్ చేశారు. 14.594 గ్రామ్స్ అండి gold weight. 17.434 grams gross weight అయితే పడుతుంది. కృష్ణుడు కాంబినేషన్లో డిజైన్ చేసిన ఇయర్ రింగ్స్ అండి. Complete unique pattern. నాకు తెలిసి మార్కెట్లో ఎక్కడా కూడా ఇటువంటి కాంబినేషన్ చూసుండరు మీరు. పికాక్స్ కూడా ఇంక్లూడ్ అయితే వచ్చాయండి మోడల్లోని. సో చాంద్బాలి ప్యాటర్న్లోని మనకి లైట్ వెయిట్లో హెవీగా కనిపించే మోడల్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయండి. 6.190 గ్రామ్స్ మాత్రమే, సింగిల్ పీస్ మాత్రమే ఉందండి మల్టీ స్టోన్స్ తోటి. ఇదొక మోడల్ అండి, మల్టీ స్టోన్స్ విత్ అమ్మవారి కాన్సెప్ట్. మీకు స్టడ్ ప్యాటర్న్ కూడా స్టోన్ డీటెయిలింగ్ అయితే వచ్చింది with beads combination. 7.6 grams gold weight అండి. 10.5 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ అయితే పడుతుంది. సో వీడియోలో ఏదైనా ఐటమ్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు హైదరాబాద్లో ఉంటే డైరెక్ట్గా ఆర్ఎస్ బ్రదర్స్ కేపీహెచ్బీ బ్రాంచ్కి అయితే విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి. ఇదొక మోడల్ అండి. మువ్వల కాన్సెప్ట్ అనేది ఎక్కువగా హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన పీస్ అండి. సో వన్ మోర్ వెరైటీ అండి. ఎక్స్క్లూజివ్ డిజైనర్ వేర్ మోడల్ అండి. స్టడ్ ప్యాటర్న్ చూడండి, అమ్మవారు ఎంబోజింగ్, మిడిల్లో కూడా లీఫీ ప్యాటర్న్ అయితే ఎంబోజింగ్ స్టైల్ అయితే ఇచ్చారండి. కిందన కూడా మనకి మువ్వలు విత్ ముత్యాలు అండ్ బీడ్స్ అయితే వచ్చాయి. 14.2 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో రామ్ పరివార్ స్టైల్లో డిజైన్ చేసిన లాంగ్ లెంత్ ఇయర్ రింగ్స్ అండి. చాలా బాగున్నాయండి ఈ మోడల్ కూడా. అండ్ వెరీ లైట్ వెయిట్కే వస్తున్నాయి. లెంతీ ప్యాటర్న్లో ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే పిక్ చేసుకోవచ్చు. మోర్ ఓవర్ రామ్ పరివార్ స్టైల్లో డ్రాప్ మోడల్ అయితే వస్తున్నాయండి. సో వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి నక్షీ ప్యాటర్న్, మువ్వలు, బీడ్స్ విత్ ముత్యాలు combination without god motif. So మనకి ఇది వెయిట్ వైజ్ అయితే 9.374 grams gold weight, 10.124 grams gross weight అయితే పడుతుంది.
అండ్ ఈ కలెక్షన్స్ అన్నీ కూడా స్టోర్లో అయితే రెడీగా ఉన్నాయి. ఇవే ప్యాటర్న్స్ కాకుండా ఇంకా మోడల్స్ చూడాలి అనుకున్న వాళ్ళు స్టోర్ విజిట్ అయితే చేయొచ్చు. అలానే రీసెంట్ వీడియోస్ కూడా చెక్ చేయొచ్చండి. మనం ఆర్ఎస్ బ్రదర్స్ నుండి ఏమేమి కలెక్షన్స్ పోస్ట్ చేసామో వాటిలో కూడా చెక్ చేసుకొని అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సో రూబీ స్టోన్ హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన మోడల్ అండి. Stone pattern, stud finishing, flower డిజైనింగ్లో అయితే వస్తుంది. 12.6 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. పంప్కిన్ బీడ్స్ కాంబినేషన్లో వస్తున్న మోడల్ రెడ్ పాలిష్ లుక్ అయితే వస్తుందండి. కొంచెం మ్యాట్ ఫినిషింగ్ లుక్ లాగా పికాక్ కాన్సెప్ట్లో స్టడ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. 11.6 గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్. సేమ్ మనకి హెవీ ప్యాటర్న్లో డిజైన్ చేసిన చాంద్మాల్ ఇయర్ రింగ్ కలెక్షన్స్ అండి. మ్యాంగో ప్యాటర్న్ ఇంక్లూడ్ చేస్తూ పికాక్ కాన్సెప్ట్లో వస్తూ రూబీ స్టోన్ హైలైట్ చేస్తూ మువ్వల్ హ్యాంగింగ్లో అయితే డిజైన్ చేశారు. 15.295 గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్. చాంద్బాలీలోనే కొంచెం బ్రాడ్నెస్ అనేది ఎక్కువగా ఉండాలి, లెంత్ తక్కువగా ఉండాలి అనుకున్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చండి. అండ్ ఈ మోడల్ అయితే బ్రైడల్ కలెక్షన్కి బాగా కనిపిస్తుంది. గ్రీన్ స్టోన్తో ఈ మోడల్ అయితే డిజైన్ చేశారు. అమ్మవారి కాన్సెప్ట్లో స్టడ్ ప్యాటర్న్ వస్తుంది. సో వన్ మోర్ వెరైటీ అండి. కొంచెం చూడ్డానికి సాలిడ్ లుక్ కనిపించాలి అనుకున్న వాళ్ళు లీఫీ ప్యాటర్న్, అమ్మవారి కాంబినేషన్, మల్టీ స్టోన్ లుక్తో బీడ్స్ కాంబినేషన్తో అయితే డిజైన్ చేశారు. 13.690 గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్ అచ్చంగా. గ్రాస్ వెయిట్ అయితే 14.450 గ్రామ్స్ అయితే పడుతుంది. మిడిల్లో కూడా గ్రీన్ స్టోన్ని హ్యాంగింగ్లో అయితే యూజ్ చేశారు. So one more variety with nakshi combination, flower pattern, peacocks, stone detailing, beads కాంబినేషన్లో అయితే వస్తుందండి. 11.8 గ్రామ్స్ అయితే పడుతుంది గోల్డ్ వెయిట్. అండ్ ఇవి వచ్చేసరికి మీకు బాల్ కాన్సెప్ట్లో అయితే డిజైన్ చేశారండి. Cut work style pattern, stone మోడల్లో మీకు ఫ్లవర్ డీటెయిలింగ్ ఇచ్చారండి. స్టడ్ ప్యాటర్న్ అనేది మిడిల్లో కూడా గ్రీన్ స్టోన్ హైలైట్ చేశారు. చాంద్బాలీలో పర్టికులర్లీ ఇలా గ్రీన్ స్టోన్ కాంబినేషన్తో సింపుల్ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు అనుకుంటే Very Lightweight కి డిజైన్ చేశారండి. 5.197 గ్రామ్స్ మాత్రమేనండి గోల్డ్ వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే 5.577 గ్రామ్స్ పడుతుంది. అండ్ రెగ్యులర్ యూస్కి చైన్స్ మీదకి, బ్లాక్ బీడ్స్ మీదకి కూడా పేరప్ చేసుకోవచ్చు. సో వన్ మోర్ వెరైటీ అండి. ఇన్ కేస్ మీ దగ్గర ఏమన్నా సింపుల్ స్టోన్ ప్యాటర్న్ నల్లపూసలు ఉన్నా ఇలాంటి ఇయర్ రింగ్స్తో పేరప్ చేసుకోవచ్చండి. ఇవి మనకి పార్టీ వేర్కి కూడా బాగుంటాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే యూజ్ అవుతాయి. ఈ స్టోన్ మోడల్ ఇంకా చాలా వెరైటీస్ అయితే స్టోర్లో ఉన్నాయండి. కొన్ని కాంబినేషన్స్ మాత్రమే వీడియోలో అయితే చూపిస్తున్నాను. 7.101 గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇవన్నీ కూడా 916 hallmark 22 carats gold jewellery designs అండి. సో కలెక్షన్స్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ.